మార్కెట్ నుంచి మంచి నిగనిగలాడే వంకాయలు అయితే తెచ్చాను, గుత్తొంకాయ చేద్దామనేసి.
పెళ్ళైన రెండు నెలలకి విడాకులు తీసుకుంటున్నారు. కారణాలు ఎన్నైనా ఉండొచ్చు. అసలు రియల్ లవ్ అనేది పెద్దలు కుదిరిచిన పెళ్లిలో ఉంటుందా, ప్రేమ పెళ్లిలో ఉంటుందా?
అప్పట్లో పెళ్ళంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఒప్పందం కాదు, రెండు కుటుంబాల మధ్య ధర్మం. భర్తకు తగ్గట్టు భార్య, భార్యకు తగ్గట్టు భర్త ఎవరు పరిపూర్ణులు కాదని తెలుసుకుని ఒకరినొకరు అంగీకరించేవారు. కోపాలుండేవి, మాటలుండేవి, కానీ విడిపోయే ఆలోచన మాత్రం ఎప్పుడూ ఉండేదే కాదు.
ఎందుకంటే
ఎందుకంటే వాళ్ళు ఎలా కలిసి జీవించాలనేది నేర్చుకునేవారు, ఎలా విడిపోవాలని కాదు.
ప్రజెంట్ అలా లేదు. ఇప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. ఇది చెడ్డదేం కాదు, మంచిదే. కానీ సమస్య ఏంటంటే ప్రేమ పెళ్లికి ముందు ఉంటుంది, పెళ్లి తర్వాత అలవాట్లు, అంచనాలు, బాధ్యతలు వస్తాయి. అక్కడ ప్రేమ కంటే ఇద్దరికి సహనం, గౌరవం, సర్దుబాటే ముఖ్యమవుతున్నాయి కదా.
నిజానికి పెళ్ళనేది మనసుకు నచ్చిందని చేసేది ఏం కాదు, మనసు మారినా నిలబెట్టుకునే బాధ్యత. బంధాలు నిలబడాలంటే సరిగ్గా సరిపడే ఇద్దరు వ్యక్తుల వల్ల కాదు, ఒకరినొకరు అర్థం చేసుకుని ఇద్దరు వల్ల నిలబడతాయి. ఇద్దరు కూడా నేను మార్చుకుంటా, నేను అడ్జస్ట్ అవుతా అన్నప్పుడే ఆ ఇల్లు స్వర్గం అవుతుంది. అదే రియల్ లవ్. ఏమంటారు? ఎందుకంటే ప్రేమ అనేది కేవలం మాట కాదు, రోజు మార్చుకునే అలవాటు, రోజు అర్థం చేసుకునే ఓర్పు, రోజు మళ్ళీ కొత్తగా మొదలయ్యే బంధం.
ఈ టాపిక్ ఎందుకు చెప్పాననుకుంటున్నారా? ఎక్కడెక్కడో జరిగాయి, ఇప్పుడు మా పక్కనే జరుగుతున్నాయి, అందుకని చెప్పా.
ఎటు వెళ్ళిపోతున్నామో మనమంతా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.